అందరికీ నమస్కారం అండి. రేపు masashivarathri సందర్భంగా masashivarathri యొక్క విశిష్టత గురించి తెలుసుకుందాము. ప్రతి నెల అమావాస్య ముందు వచ్చే బహుళ చతుర్దశి నాడు మాసశివరాత్రిగా జరుపుకుంటారు. పరమశివునికి ఎంతో ప్రీతికరంగా చెప్పబడే శివరాత్రి నాడు పగలంతా ఉపవాసం ఉండి రోజంతా శివనామ స్మరణతో గడుపుతూ ప్రదోష వేళ శివుని అభిషేకించి బిల్వదళాలతో పూజించి ఆ రోజున శివాలయంలో దీపం వెలిగించడం వలన విశేష ఫలం లభిస్తుందని, అదేవిధంగా ఉపవాసం, శివార్చన, జాగరణ పరమశివుడికి ఎంతో ప్రీతికరం కనుక ఈ మూడు ఈ శివరాత్రి నాడు ఎంతో చెప్పదగిన ఆచరించవలసిన విధులు. శివుడు అభిషేక ప్రియుడు కావున masashivarathri రోజున రుద్రాభిషేకాలు, శివార్చనలు, బిల్వార్చనలు జరపడం ఆయురారోగ్య ఐశ్వర్యప్రదమని, ప్రత్యేకించి శివుడికి ప్రీతికరమైన ఈ masashivarathri నాడు ఉదయాన్నే నిత్యకర్మలు పూర్తి చేసి పగలంతా ఉపవాసం ఉండి సాయంకాలం శివారాధన గావించి నక్షత్రోదయ సమయాన ఈశ్వర నివేదితమైన ప్రసాదం తినడాన్ని నక్షత్ర వ్రతం అంటారు. ఈ masashivarathri వ్రతాన్ని 16 నెలల పాటు నియమపూర్వకంగా చేస్తే గ్రహదోషాలు పోవడమే కాక సర్వాభిష్టాలు నెరవేరుతాయని చెబుతారు. సు అంటే శివుడని, వి అంటే శక్తి అని శివపదమణి మాల చెబుతుంది. శివరాత్రి వేళ అభిషేక ప్రియుడైన శివుణ్ణి పార్థివ లింగాన్ని మహాన్యాసపూర్వకంగా ఏకాదశ రుద్రాభిషేకంతో నమక చమకాలతో పురుష సూక్తంతో పూజిస్తారు. మొదటి జాములో పాలతో, రెండో జాములో పెరుగుతో, మూడో జాములో నెయ్యితో, నాలుగో జాములో తేనెతో అభిషేకిస్తారు. పరమశివుడికి అత్యంత ప్రీతికరమైన బిల్వ పత్రాలతో శివార్చన చేసి రుద్రాక్ష మాలతో ఓం నమః శివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని జపిస్తూ శివపురాణ పారాయణం చేస్తారు. ఈ విధంగా masashivarathri రోజు శివనామస్మరణ, శివాభిషేకం, శివదర్శనంతో ఈ విధంగా masashivarathri రోజు ఆ పరమశివుణ్ణి శివనామస్మరణతో, శివాభిషేకంతో, శివదర్శనంతో శివుని యొక్క కృప కలుగుతుందని. ఓం నమః శివాయ. హర హర శంభో శంకర నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.